వన్ జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజు గురువు ధనుస్సు రాశిలో ఉండటం వల్ల ఆధ్యాత్మికత మరింత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి ఉంటుంది. శని మరియు రాహుకేతు ప్రభావాలు కొంతమందికి ఆవిర్భావంలో సవాళ్లు ఇస్తాయి, కానీ మీరు ధైర్యంతో వాటిని ఎదుర్కోవాలి. డూ ఉద్యోగం, వ్యాపారం: కొత్త ప్రాజెక్టులు మరియు ప్రయాణ అవకాశాలు వస్తున్నాయి. జాగ్రత్తగా ప్లానింగ్ చేసి ముందుకు సాగండి. అప్రమత్తత అవసరం. డబ్బు ఆర్థిక స్థితి: ఖర్చులు నియంత్రణలో పెట్టండి. అవసరాలు మరియు కోరికలను స్పష్టంగా విడగొట్టండి. సురక్షితమైన పెట్టుబడులు మంచివి. నాలుగు సంబంధాలు కుటుంబం: కుటుంబ సభ్యులతో సంభాషణ మరింత బలపడుతుంది. ప్రేమ, సానుభూతి చూపడం ద్వారా బంధాలు గాఢం అవుతాయి. ఐదు ఆరోగ్యం: శారీరక శక్తి స్థిరంగా ఉంటుంది. వ్యాయామం, యోగా వంటి ఆచరణలు ఆరోగ్యానికి దోహదపడతాయి. గురువుగారికి పసుపు, వైచాక్ప, కుంకుమ దానం చేయడం లేదా ధ్యానం చేయడం మానసిక శాంతికి ఉపకరిస్తుంది. కృతజ్ఞతతో రోజు ముగించండి. ఏడు ముఖ్య నిర్ణయాల కోసం అత్యవసర వైద్య, చట్ట, ఆర్థిక నిర్ణయాలను తీసుకోబోయినప్పుడు తప్పనిసరిగా సంబంధిత నిపుణుల సలహా తీసుకోగలరు.